హాయ్ అండి, హలో అందరికీ, welcome to nvtrends. So ఈ వీడియోలో కూడా మీరు 3 piece sets from 550 range. So 550 రేంజ్లో 3 పీస్ సెట్స్ అండ్ 450 రేంజ్లో 2 పీస్ సెట్స్ చూడబోతున్నారు. సైజ్ వచ్చేసి ఫ్రమ్ మీడియం టు 6XL దాకా కూడా ఈ వీడియోలో ఉంటాయండి. సో స్టార్ట్ చేస్తాను. First piece beautiful piece in 550 range. అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. XL size. ఈ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కాదు, అలాగని స్కై బ్లూ కాదు, ఇన్ బిట్వీన్ ఉంది. సో కలర్స్ అనేది లైటింగ్ వల్ల కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. You have to కొంచెం ఒకసారి మీకు క్లారిటీ రాకపోతే ఒకసారి మాట్లాడి కనుక్కొని బుక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇన్ కాటన్ అండ్ మిక్స్ material వస్తుంది. యోక్ పార్ట్లో క్లీన్గా థ్రెడ్ వర్క్ అండి. పీస్ చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్ వస్తుంది మీకు. అండ్ దుపట్టా కూడా మనకి బ్లాక్ ప్రింట్లో కాటన్ దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ కూడా మనకు సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుందండి. ఆఫ్టర్ వేరింగ్ లుక్ ఈ పీస్ చాలా party wear, high party wear look లా కనిపిస్తుందండి. సో 550 రేంజ్లో XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీసెస్ ఆల్మోస్ట్ అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి. XL size frock మోడల్లో 550 రేంజ్. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి కాటన్ 3 పీస్ అండి. సైజ్ వచ్చేసి I think ఇది ఎం సైజ్, మీడియం సైజ్ వాళ్ళు single piece frock model again beautiful white and pink colour. ఈ పీస్ నేను కూడా తీసుకున్నాను, కొన్ని వీడియోస్లో మీరు చూడొచ్చు. ఆఫ్టర్ వాష్ కూడా ఏం కాదండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్యూర్ కాటన్ ఫ్రాక్ మోడల్లో 3 పీస్ సెట్. ఇది వచ్చేసి కాటన్, బాటమ్ రయాన్ వస్తుంది. దుపట్టా కూడా మీకు కాటన్ మంచి లెంత్ దుపట్టా అండి. పెద్ద ఫ్లవర్ ఇన్ సెంటర్ వస్తుంది విత్ సైడ్ టాజిల్స్ వస్తాయి. చాలా బాగుంటుంది పీస్ ఇన్ 550 రేంజ్. చిన్న వీనెక్ అండి, చాలా స్మాల్ వీనెక్. మీడియం సైజ్ వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. 550 రేంజ్లో pink and white colour combination, cotton top and cotton dupatta అండి. ఇది వచ్చేసి మనకి డెనిమ్ బ్లూ కలర్ అంటాం కదా, డెనిమ్ బ్లూ కలర్లో ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. ఇది కూడా నెంబర్ ఆఫ్ వాషెస్ చేసుకోవచ్చు అండి, మిషన్ వాషెస్ ఏం కాదు. టాప్ అండ్ బాటమ్ కూడా రేయాన్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి షిఫాన్లో double tone white and blue colour, denim blue colour అంటాం కదా, ఆ కలర్ అనమాట. ఇది ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. సింపుల్గా స్టడీ బటన్స్ వస్తాయి. XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి అగైన్ ఫ్రాక్ మోడల్ అండి. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Brown colour frock model అండి. సైడ్ కట్స్ ఏమి ఉండవు. చిన్న వీనెక్, చాలా జస్ట్ కట్ అండి అంతే. నెక్లు చూడొచ్చు, చిన్న వీనెక్, రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రయాన్ ఫ్యాబ్రిక్ అండ్ దుపట్టా కూడా మనకి కాటన్ దుపట్టా అండి. పెద్ద సైజ్ దుపట్టా వస్తుంది మనకి. కాన్స్టాంట్ మనకి ఏ దుపట్టా అయితే లెంత్ కావాలో అదే దుపట్టాలో మనకి. సో లార్జ్ సైజ్ వాళ్ళు ఇన్ 550 రేంజ్ అండి. బ్రౌన్ కలర్ బాటమ్ కూడా మీకు brown colour, top and bottom rayon fabric. Dupatta వచ్చేసి కాటన్ దుపట్టా వస్తుంది. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్ ఫ్రాక్ మోడల్. ఓకేనా. నెక్స్ట్ అండి, నెక్స్ట్ XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ఇది సిల్క్ మెటీరియల్ అండి. సో బాగా షైనీ ఫ్యాబ్రిక్ అనమాట. కింద ఎంబ్రాయిడరీ చూడొచ్చు. Bottom white colour, royal blue అంటాం కదండి, రాయల్ బ్లూ కలర్ కి white colour thread work embroidery. Yoke part లో సీక్వెన్స్ వర్క్ చూస్తున్నారా? ఇన్ 550 రేంజ్ పీస్ అంటే అసలు నెంబర్ అండి, అంత బాగుంటుంది. Completely party wear rayon silk material, shiny fabric అండి. మనకి డబల్ టోన్ ఫ్యాబ్రిక్ ఎంత షైనీ ఉంటుందో అంత షైనీ ఉంటుంది. సైడ్ స్లిట్స్ కి కింద పార్ట్ లో కూడా మనం ఎంబ్రాయిడరీ ఉంటుంది. హ్యాండ్స్ పార్ట్, యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ. XL size వాళ్ళకి the best option అండి. మీకు ఈ దుపట్టా నచ్చలేదంటే వైట్ దుపట్టా వేసేసుకుంటే పర్ఫెక్ట్ ఫర్ పార్టీస్ అండి. So royal blue colour in XL size 550 range, silk material అండి, రేయాన్ సిల్క్ మెటీరియల్.
సింగిల్ సింగిల్ పీసెస్ అండి. సో ఒకటే పీసెస్కి స్క్రీన్ షాట్స్ పెట్టకండి ప్లీజ్. సో నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్, ఇది కూడా సింగిల్ పీస్ అండి. ఇది కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. సో ఈ colour white and Rama green colour combination, simple embroidery, చాలా స్మాల్ పార్ట్ ఆఫ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది యోక్ పార్ట్లో. కుర్తీ వచ్చేసి మనకు మొత్తం కూడా ఇది సెల్ఫ్ ప్రింటింగ్లో ఉంటుంది. బాటమ్ వచ్చేసి మనకి రామా గ్రీన్ ఉంటుంది. దుపట్టా కూడా మనకి cotton dupatta with all over rhombus shapes అండి. దుపట్టా చూసారు ఎంత పెద్దగా ఉందో అసలు. కాటన్ దుపట్టాలో ఇంత పెద్ద దుపట్టా 550 రేంజ్, చాలా మంచి budgetfriendly రేంజ్లో చాలా మంచి పీస్ అండి. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. బ్యూటిఫుల్ పీస్ అండి. 550 రేంజ్లో విత్ పెద్ద కాటన్ దుపట్టా వస్తుంది. నెక్స్ట్ అండి, సింగిల్ పీస్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి white and cement colour grey colour కాంబినేషన్లో ఉందండి. లార్జ్ సైజ్ సింపుల్, ఇది కూడా ఆఫీస్ వేర్కి బాగుంటుంది. With contrast grey colour bottom and double టోన్లో దుపట్టా వస్తుందండి. White and grey colour, greyish blue అండి. ఎగ్జాక్ట్గా గ్రే కాదు, కొంచెం బ్లూ కలర్ కూడా మిక్స్ ఉంది. కలర్ డిఫరెన్స్ ఉంటుందండి లైటింగ్ వల్ల. సో లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. సో నెక్స్ట్ చూద్దాము. రేయాన్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఫాయిల్ ప్రింట్ అంటాం కదండి. Foil print number of washes తర్వాత కూడా ఏం కాదండి, ఇది రీస్టాక్డ్ పీస్ మన దాంట్లో. మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాటమ్ జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. దుపట్టా కూడా మనకు లైక్ సిల్క్, కొంచెం రేయాన్ అండ్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది అనమాట దుపట్టా కూడా. ఈ 550 range medium and double XL size. ఈ పీస్ డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉందండి. Sorry, medium and XL size వాళ్ళు, మీడియం అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. మనకి గ్రేయిష్ బ్లూ అండి. ఎగ్జాక్ట్గా బ్లూ కాదు, ఎగ్జాక్ట్గా గ్రే కాదు, గ్రేయిష్ కలర్ అనమాట, గ్రేయిష్ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. బ్లాక్ కలర్లో, బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో top and bottom rayon fabric వస్తుంది. 3XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుందండి. యోక్ పార్ట్లో చిన్న కట్ వస్తుంది, చాలా చిన్న కట్ అండి. చూస్తున్నారు కదా, చిన్న కట్ విత్ టాజిల్స్ వస్తాయి. రేయాన్ అనమాట, cotton and rayon mix material. Top and bottom కూడా 3XL size వాళ్ళకంటే. దుపట్టా కూడా మీకు మంచి కాటన్ దుపట్టా వస్తుంది, లెంతీ దుపట్టా అండి. ఇది ఇలా చాలా బాగుంటుందండి. Black and red colour combination, evergreen combination కదా. సో ఇది మనకు 3XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీసెస్ అండి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, single single pieces. 3XL and 550 range అండి. Cotton and rayon mix material వస్తుంది. నెక్స్ట్ ఇది నిజంగా చాలా 550 రేంజ్లో ఈ పీస్ అంటే చాలా మంచి ఆప్షన్. కాలర్ నెక్లో ఎక్సెల్ సైజ్ వాళ్ళండి. అంగరకా ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మల్ కాటన్ కంటే సాఫ్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్, యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్. ఇది అంగరకా ప్యాటర్న్ విత్ కాలర్ నెక్. ఇలా 3 సెల్ఫ్ వాట్స్ కాటన్ బటన్స్ అంటాం కదా, ఆ కాటన్ బటన్స్ ఇలా లేస్ వస్తుంది, మొత్తం కింద దాకా లేస్ వస్తుందండి. మనకి ఇది ఎగ్జాక్ట్గా బ్లూ కలర్ పోల్కా డాట్స్ ఉంటాయన్నమాట. బ్యూటిఫుల్ పీస్ అండి. ఎవరికి వెళ్తుందో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. స్ట్రైప్స్ ప్యాటర్న్లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కాటన్ దుపట్టా అండి. మనకి లైన్స్ అండ్ పోల్కా డాట్స్ కాంబినేషన్లో దుపట్టా వస్తుంది. కాటన్ దుపట్టా ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్ అండి. In 550 range beautiful piece అండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఇన్ 550 రేంజ్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి chocolate blue and Rama green colour, sorry brown colour అండి. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మీడియం సైజ్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, మంచి రేయాన్ ఫ్యాబ్రిక్, బ్రౌన్ కలర్, ఎగ్జాక్ట్గా బ్రౌన్ కలర్లో మనకి Rama green block print in the yoke part with self colour bottom అండి. బ్రౌన్ బాటమ్, కింద మన బాటమ్ పార్ట్లో కూడా చూడొచ్చు పట్టి ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మీకు షిఫాన్ దుపట్టా. టూ సైడ్స్ మీకు ఇలా టూ సైడ్స్ మీకు లేస్ కింద పట్టిలాగా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఈ 550 రేంజ్.
సో నెక్స్ట్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రాయల్ బ్లూ కలర్ మీద మనకు గోల్డెన్ కలర్ బ్లాక్ ప్రింట్ ఉంది. సైడ్ కట్స్ వస్తాయండి. Side cuts and front slit కూడా ఉంటుంది. ఫ్రంట్ స్లిట్ కూడా ఉంటుందండి ఇది. సో మనకి ఏ లైన్ ప్యాటర్న్ లాగానే, కాకపోతే సైడ్ కట్స్ వస్తుంది. సెల్ఫ్ కలర్ బాటమ్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు with self colour bottom, royal blue colour మీద గోల్డెన్ కలర్ ప్రింట్ అనమాట. సో దుపట్టా మీకు cotton dupatta with polka dots all over four sides మీకు ఇలా లేస్ వస్తుంది, గోల్డెన్ కలర్ లేస్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు royal blue colour, sorry double XL size వాళ్ళు royal blue colour, XL size వాళ్ళు వచ్చేసి బ్లాక్ అండి. XL in black, royal blue in double XL. Black and golden print in XL అండి, royal blue in double XL. 550 range అండి. సో ఎక్సెల్ వాళ్ళు in black and golden colour combination అండి. A line front slit pattern అంటాం కదా, అదే ప్యాటర్న్లో ఉంటుంది. ఎక్సెల్ ఇన్ బ్లాక్ అండి, double XL in royal blue colour. Same prints XL and double XL, double XL in royal blue, black in XL in 550 range అండి. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. నెక్స్ట్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి the best option అండి. మనకి grey colour, grey and white colour combination అంటాం కదా, సైడ్ కట్ ప్యాటర్న్లోనూ వస్తుంది. యోక్ పార్ట్ చూస్తున్నారు కదా, క్లీన్గా థ్రెడ్ వర్క్ అండి. ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. Double XL size, white and grey colour combination. So bottom అనమాట ఇది. చాలా బాగుందండి ఈ పీస్, నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే పర్సనల్గా. దుపట్టా చూపిస్తాను. ఎంత పెద్దగా, ఆల్మోస్ట్ 2.5 to 3 meters అండి. పెద్ద షాల్ లాగా ఉంటుంది అనమాట, అంత పెద్దగా ఉంది దుపట్టా. That pure cotton. చాలా పర్సనల్గా చాలా నచ్చిన పీస్ అనమాట. సో ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Beautiful piece, even office wear కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. సో అంత బాగుంటుంది పీస్. 550 రేంజ్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టాండర్డ్ బ్లాక్ అండి. సో స్టాండర్డ్ బ్లాక్ అంటాం కదా, ఓన్లీ ప్లెయిన్ బ్లాక్ అనమాట. ప్లెయిన్ బ్లాక్ టాప్ మనకి ఇలా టాప్ వెనకాల కుర్తీలో మాత్రం ఇలా 2 టాజిల్స్ వస్తాయి, వెనకాల టాజిల్ టై చేసుకోవడానికి. సెల్ఫ్ బాటమ్ ప్లెయిన్ బ్లాక్ అనమాట. సో దీనికి దుపట్టా వచ్చేసి మనకి red colour combination, red colour bandhani dupatta అండి. ఈ దుపట్టా కూడా మీరు వేరే దాన్ని కూడా క్యారీ చేసేయచ్చు, అంత బాగుంటుంది. మనకి రేయన్ ఆన్ సిల్క్ మెటీరియల్ దుపట్టా వస్తుందండి. మనకి ఇలా కింద టాజిల్స్ వస్తాయి, ఇలా పాంపాం టాజిల్స్ వస్తాయి దుపట్టాకి. సో ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range, best option. Black colour with red colour dupatta అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. టాప్ అండ్ బాటమ్ రెండు కూడా రేయాన్ ఫ్యాబ్రికే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి లార్జ్ సైజ్ వాళ్ళకి the best అండి. మనకి ఇది వచ్చేసి బ్లూ కనకాంబరం కలర్ అండి, డార్క్ కనకాంబరం కలర్.
పింక్ అనొచ్చు, ఆల్మోస్ట్ పింక్. యోక్ పార్ట్ చూస్తున్నారు కదా, ఇలా చిన్న పూసలతో యోక్ పార్ట్లో సింపుల్ థ్రెడ్ వర్క్ అండి. అండ్ అక్కడక్కడ కూడా ఒరిజినల్ మిర్రర్ వర్క్, థ్రెడ్స్తో థ్రెడ్ వర్క్తో పాటు ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. టాప్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. మనకు rose colour and contrast bottom వస్తుంది. రాయల్ బ్లూ కలర్తో మనకి ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది అనమాట కింద బాటమ్కి. అండ్ దుపట్టా వచ్చేసి స్టోల్ దుపట్టా అండి. రాయల్ బ్లూ కలర్ మీదనే మనకు పింక్ కలర్ మీద స్టోల్ దుపట్టా వస్తుంది. 550 రేంజ్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. లార్జ్ సైజ్ వాళ్ళు ఇన్ 550 రేంజ్ బుక్ చేసేసుకోవచ్చు. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి the most demanding అండి. సో ఇది మనకు మీడియం సైజ్, మనం లాస్ట్ వీడియోలో చూపించిన దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ అనేది చేంజ్ అవుతుందండి. లాస్ట్ వీడియోలో ఆ ఎంబ్రాయిడరీ వేరు, ఇది వేరు. ఇది medium size rayon fabric frock model అనమాట. ఆల్ ఓవర్ గోల్డెన్ కలర్తో బ్లాక్ ప్రింట్ ఉంటుంది. ఇది dupatta all over white colour block print అనమాట. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. సో ఈ పీస్ వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు రాయల్ బ్లూ కలర్ బుక్ చేసుకోవచ్చు, రయాన్ ఫ్యాబ్రిక్. ఇది బాటమ్ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుందండి. ఇది మొత్తం స్ట్రైప్స్, కింద bottom part of the pant ఇలా ఉంటుందండి బ్లాక్ ప్రింట్, ఓకేనా. సో ఫ్యాబ్రిక్ కూడా మనకు రయాన్ వస్తుంది. ఫ్రాక్ మోడల్లో మీడియం సైజ్ వాళ్ళకి the best అండి, ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ లార్జ్ సైజ్ అండి. లార్జ్ సైజ్ వాళ్ళు ఇన్ 3 పీస్ సెట్ అనమాట. ఇది rayon fabric, top and bottom కూడా రయాన్ ఫ్యాబ్రిక్, మెరూన్ కలర్లో ఉంది. ఇది యోక్ పార్ట్లో క్లీన్గా థ్రెడ్ వర్క్ ఉంటుంది విత్ ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్. ఇది bottom part of the kurti అనమాట. Front part of the kurti కింద బ్యూటిఫుల్గా ఉంటుందండి పీస్. అండ్ ఇది ఇలాగే సేమ్ వర్క్ మనకి హ్యాండ్స్లో కూడా వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు మెరూన్ కలర్ ఉంది. ఇది యోక్ పార్ట్ అండ్ కుర్తీ మొత్తం కూడా ఇలా బ్లాక్ ప్రింట్స్తో మీకు సర్కిల్స్ సర్కిల్స్ లాగా వస్తుంది. అండ్ బాటమ్ పార్ట్లో కూడా సేమ్ ప్యాటర్న్ అండి. మెరూన్ కలర్లోనే మీకు all over circle print and కింద బాటమ్ పార్ట్లో కూడా ఇలా వర్క్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మీకు మంచి లెంత్ దుపట్టా, షిఫాన్ దుపట్టా వస్తుందండి. లెంత్ బాగా ఉంటుంది. సో మీరు టూ సైడ్స్ కూడా క్యారీ చేయొచ్చు. సో ఇలా టూ సైడ్స్ బార్డర్ వస్తుంది దుపట్టా కూడా. సేమ్ వర్క్ మీకు దుపట్టాలో కూడా వస్తుంది. ఓన్లీ లార్జ్ సైజ్ అండి, మెరూన్ కలర్. సో ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. ఇంకోటి వచ్చి మనకి రోజ్ కలర్, మనం గులాబీ కలర్ అంటాం కదా, ఆ కలర్. సో సేమ్ ప్యాటర్న్లో వస్తుందండి. కింద బాటమ్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వస్తుంది, side cuts, yoke part and hands పార్ట్లో కూడా మీకు ఎంబ్రాయిడరీ, అండ్ దుపట్టా టూ సైడ్స్ కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. So two colour option for large size, 550 range అండి, రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి గులాబీ కలర్, మంచి వర్త్ పీసెస్ అండి. 550కి rayon fabric. So rose colour and ఇంకోటి వచ్చేసి మెరూన్ కలర్.
సో ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్, లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Rayon fabric with chiffon dupatta. Next ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి Rama green, dark Rama green colour కాంబినేషన్లో ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. Soft rayon fabric with self colour bottom, ఇలా గోల్డ్ ప్రింట్ వస్తుంది కింద. అండ్ దుపట్టా కూడా మీకు మంచి లెంత్ దుపట్టాతో మనకి వీవింగ్ డాట్స్ వస్తాయి. దుపట్టా మొత్తం కూడా ఇదిగోండి ఇలా వీవింగ్ డాట్స్ వస్తాయి. ఇది వీవింగ్ డాట్స్ అండి, చాలా బాగుంటుందండి. దుపట్టా చాలా సాఫ్ట్గా ఉంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద విత్ వీవింగ్ డాట్స్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది లుక్ క్యారీ చేసిన తర్వాత. సో ఈ కలర్ వచ్చేసి మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి light Rama green and grey మధ్యలో ఉంది. డౌట్ ఉంటే ఒకసారి ప్లీజ్ కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. మరి మేడం కలర్ డిఫరెంట్గా వచ్చిందని మాత్రం చెప్పకండి, లైటింగ్ వల్ల డిఫరెంట్గానే ఉంటుందండి. ఓకేనా? మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. సో నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ అండి. Single single pieces, only XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి light cream colour, light khaki colour అంటాం కదా, ఆ కలర్ అనమాట. సో ఇదంతా మనకి యోక్ పార్ట్లో ఈ కుర్తీ మొత్తం కూడా మనకి బీడ్స్ అండి. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, రెడ్ కలర్ ఫ్లవర్లో ఏదైతే చూస్తున్నారో ఇదంతా థ్రెడ్. అండ్ ఇది మొత్తం కూడా మీకు beads all over the kurti వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా bell sleeves with net fabric వస్తుంది. పీస్ చాలా బాగుంటుందండి. Single piece XL size 450 range. చాలామంది షిప్పింగ్ అడుగుతున్నారండి. Shipping is extra, shipping extra ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఖాకీ కలర్ అంటాము. సో ఓన్లీ XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. Single piece 450 range. Next palazzo sets అండి. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటాయి పీసెస్. మనకి red colour with yellow colour combination అనమాట. టాప్ వచ్చేసి మనకి red, yellow colour bottom, palazzo set అండి. ఇది ప్లాజో వస్తుంది మీకు, కింద టాప్ ఫ్యాబ్రిక్ ఒక పట్టిలాగా వస్తుంది. సో ఇందులో కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. అన్ని రెడ్ is common అండి, బాటమ్ చేంజ్ అవుతుంది. ఈ రెడ్ కలర్ ప్రింట్ అనేది చేంజ్ అవుతుందండి. ఒక్కసారి అదొక్కటి క్లారిటీగా చూడండి. సో డిఫరెన్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి red with black colour combination. ఈ ప్రింట్ వేరు, ఎల్లో ప్రింట్ వేరు. అండ్ ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్, లావెండర్ ప్రింట్ వేరండి, completely different. Only large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి red with lavender colour combination. Prints screen shot తీయడానికి ట్రై చేయండి, ఆర్ ఎల్స్ బాటమ్ కలర్ చెప్పడానికి ట్రై చేయండి. ఓకేనా? So red with black, red with black, red with lavender and red with yellow. Clear. Prints ఒకటి కొంచెం తేడా ఉంటాయి, మూడింటికి మూడు different prints. So bottoms change అవుతాయి. At least bottoms సో 2 పీస్ అండి ప్లాజో సెట్స్ ఇవన్నీ కూడా 450 రేంజ్లో. ఇలా హ్యాండ్స్కి మీకు సింపుల్గా సింపుల్ బెల్ స్లీవ్స్ వస్తాయన్నమాట. డైలీ యూస్కి 450 రేంజ్లో మోస్ట్ వర్త్ అండి. సో ఇది వచ్చేసి red and black colour combination అండి. బాటమ్ మీకు బ్లాక్ బ్లాక్ వస్తుంది. సో 2 పీస్ అనమాట ప్లాజో సెట్స్. ఇది వచ్చేసి red with lavender colour. So next నేను ఓపెన్ చేసింది వచ్చేసి red with yellow colour combination. So only large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 450 range, 2 piece palazzo set. Next అండి 3XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. బ్రైట్ ఆరెంజ్ కలర్లో రేయాన్ ఫ్యాబ్రిక్ ఫ్రాక్ మోడల్ అనమాట. 3XL size వాళ్ళు చిన్న వీనెక్, చాలా చిన్న వీనెక్, ఏదో టెన్షన్ పడిపోతారండి వీనెక్ అనగానే మామూ డీప్గా ఉంటుందేమో అని. సో రేయాన్ ఫ్యాబ్రిక్లో మనకి ఇలా కింద బాటమ్ పార్ట్ ఆఫ్ గౌన్లో పెద్ద గోల్డ్ కలర్తో బార్డర్ లాగా వస్తుందండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. 3XLలో ఇలా హ్యాండ్స్ కూడా మీకు అదే బార్డర్ వస్తుంది. కుర్తీ ఫ్రాక్ మొత్తం కూడా మీకు ఇలా ఒక గోల్డెన్ లైన్ లాగా వస్తుంది. Orange colour bottom, rayon fabric, top and bottom కూడా rayon and plain orange colour chiffon dupatta వస్తుంది. ఓకేనా? 550 రేంజ్లో 3XL వాళ్ళకి మనకి డైలీ యూస్కి చాలా బాగుంటుందండి. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ కూడా 2 piece set in 550 range, only XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. రామా గ్రీన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. సో రామా గ్రీన్లో ఓన్లీ XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కుర్తీ మొత్తం కూడా ఇలా స్టడ్స్తో వర్క్ చేసి ఉంటుంది. ఇది 2 పార్ట్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనమాట. చాలా బాగుంటుందండి పీస్. మనకి యోక్ పార్ట్లో ఇలా ఫ్లవర్స్ చాలా బాగా హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఇది hands part, bell sleeves with lace work వస్తుంది. అండ్ ఇది బాటమ్ పార్ట్ అనమాట, సెల్ఫ్ బాటమ్ వస్తుంది ఇలా లేస్ వర్క్తో విత్ 3 లైన్స్ ఇలా డిజైన్ వస్తుంది. ఓన్లీ XL size 450 రేంజ్లో చాలా మంచి ఆప్షన్ అండి. 450 రేంజ్లో XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా ప్లాజో సెట్ అండి. Only medium and large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి క్లీన్గా సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ, కింద పార్ట్లో కూడా ఇలాగే ఎంబ్రాయిడరీ జరిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి royal blue and orange colour combination అనమాట. సో ప్లాజో మనకి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ ప్లాజో అండి. So medium and large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Bottom part of the palazzo కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు ప్లాజోలో ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, royal blue and orange colour combination. ఇది వచ్చేసి మనకి పర్పుల్ అండి, పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది light blue, denim blue.
డెనిమ్ బ్లూ కలర్కి మనకి కొంచెం రెడ్ కలర్ అనమాట, లైట్ రెడ్ కలర్. నెక్స్ట్ మనకి బ్రౌన్ కలర్కి peach colour combination. So 450 range palazzo sets, medium and large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కలర్స్ ఫాస్ట్గా రిపీట్ చేస్తాను. Brown and light pink colour combination, peach, brown and peach, denim blue and red colour combination, medium and large 450 range. Next purple and rani pink colour combination. Last dark blue colour with orange colour combination అండి. ఇవన్నీ palazzo sets in 550 range. Next plus size వాళ్ళు, నెక్స్ట్ ప్లస్ సైజ్ అండి from 3XL, 3XL, 4XL, 5XL and 6XL అంటే 46, 48, 50 and 52. Simple మనకి రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఫాయిల్ ప్రింట్స్ అండి. నేను ఓపెన్ చేసింది 3XL size అండి. ఎవరో హ్యాండ్స్ క్లియర్గా చూపించండి మేడం అని కామెంట్ పెట్టారు. సో ఇవి హ్యాండ్స్ అండి, మనకి ఎల్బో దాకా హ్యాండ్స్ వస్తాయి. నేను ఓపెన్ చేసిన పీస్ వచ్చేసి 3XL size rayon fabric అండి. ఓకేనా, రేయాన్ ఫ్యాబ్రిక్ క్యాప్సూల్ ప్రింట్ అంటాం కదా అది. సో బాటమ్ నేను ఒకసారి చూపిస్తాను మేడం. ఇది 3XL size bottom. Maximum మనకి ఇది ప్రాబ్లం, ఇదిగోండి మేడం, అప్ టు ఇది 3XL bottom. ఓకేనా, హిప్ సైజ్ అప్ టు 54 వస్తుందండి, అప్ టు 54 బాటమ్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు దుపట్టా షిఫాన్లో మనకి ఈ కలర్ వచ్చేసి మనకు స్కై బ్లూ అండి. Sky blue and blue colour, white colour డాట్స్తో మనకు దుపట్టా వస్తుంది. 3XL, 4XL, 5XL and 6XL వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. In 550 range best option madam. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్లస్ సైజెస్ కూడా చూపించాను ఈ వీడియోలో. సో నెక్స్ట్ వచ్చేసి మీడియం అండ్ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. షరారా అండి. ఫస్ట్ షరారా చూపిస్తాను. వైట్ కలర్ షరారా, మనకు 3 లేయర్స్ షరారా వస్తుందండి. ఇది వేసుకున్న తర్వాత మనకి స్కర్ట్ లుక్ వస్తుంది చూసారా, 1 2 3 4. సో 4 ప్లీట్స్ వస్తాయి కాబట్టి షరారాకి మనకి మంచి స్కర్ట్ లుక్ వస్తుంది. ఘేరా అనేది బాగా వస్తుందండి. రయోన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, టాప్ అండ్ బాటమ్ కూడా రయోన్. ఇది కుర్తీ అనమాట విత్ బెల్ స్లీవ్స్. ఇది మొత్తం కూడా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్లో yellow and white colour combination embroidery అండి, ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ. దుపట్టా వచ్చేసి మనకి stole dupatta, chiffon white colour దుపట్టాలో ఇలా లేస్ వర్క్ వస్తుంది. ఇలా ఎల్లో కలర్ లేస్ వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చెప్తాను. Royal blue colour. So next ఇది వచ్చేసి మనకి గులాబీ కలర్ అంటాం కదా, ఆ colour. So 3 colours mustard yellow open చేశానండి. సో ఇంకోటి వచ్చేసి మనకి గులాబీ కలర్, మస్టర్డ్ వాట్సే కనకాంబరం కలర్ అనొచ్చు. సో ఆ కలర్. నెక్స్ట్ వచ్చేసి royal blue colour, mustard yellow colour. Sharara అండి in 550 range, medium and large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాము.
సో బ్యూటిఫుల్ పీస్ అండి. లార్జ్ సైజ్ వాళ్ళు in 550 range, white colour, white colour మీద పోల్కా డాట్స్, చిన్న చిన్న పోల్కా డాట్స్ లాగా రెడ్ కలర్ డాట్స్. అండ్ కుర్తీ మొత్తం ఇలా సెల్ఫ్ ప్రింట్ ఉంటుందండి. ఇలా తీగలు తీగల్లాగా సెల్ఫ్ ప్రింట్ కనిపించి కనిపించకుండా మనకు లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉందండి ఈ piece. Large and XL size వాళ్ళు అండ్ యోక్ పార్ట్లో చిన్న కాటన్ బటన్స్ వస్తాయి. అండ్ బాటమ్ కూడా కాంట్రాస్ట్ బాటమ్ అండి. సో ఇది మనకి మ్యాక్సిమం ఈ ప్యాటర్న్స్ ప్లాజో వస్తుంది. ఈ ప్యాటర్న్స్ మనకి బ్రాండ్స్లో చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఈ రెప్లికా అని చెప్పొచ్చు. లార్జ్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీసెస్ అండి in 550 range only. Large and XL size వాళ్ళు 550 range, white and red colour combination, block print అండి. దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ పీస్, ఇది పీస్ నేను కూడా తీసుకున్నాను, కొన్ని వీడియోస్లో మీరు చూడొచ్చు. లార్జ్ సైజ్ వాళ్ళు ప్యూర్ కాటన్ అండి. Pure cotton frock model, white and parrot green colour, parrot green with మంచి గేరా వస్తుంది. యోక్ పార్ట్లో నీట్గా ఎంబ్రాయిడరీ జరుగుతుందండి. సో బాటమ్, సో ఇది వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మీకు మంచి కాటన్, మంచి లెంత్ దుపట్టా అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే దుపట్టా వస్తుంది. సైడ్స్కి బార్డర్ వస్తుంది. సో లార్జ్ సైజ్ వాళ్ళు single piece in 550 range book చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి లార్జ్ సైజ్ వాళ్ళు పింక్ కలర్ అండి. లాస్ట్ దాకా వీడియో చూడాలి మేడం, ఎందుకంటే బ్యూటిఫుల్ పీసెస్ అన్నిలో అన్ని సైజెస్లోనూ అన్ని పీసెస్ కూడా బాగుంటాయి. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. కింద బాటమ్ చూసారు ఎంత బాగుందో డిజైన్. ఇది మొత్తం ఏది బ్లాక్ ప్రింట్ కాదండి, మొత్తం కూడా క్లాత్లోనే ప్రింట్. లార్జ్ సైజ్ వాళ్ళకి the best అండి. Baby pink colour, so self colour bottom వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు కాటన్లో వస్తుంది. సో 550 రేంజ్లో మనకు బెస్ట్ ఆప్షన్. లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Large 550 range. Next sharara అండి. లాస్ట్ వీడియోలో మనం చూపించిన దాంట్లో ఈ colour yellow colour, bright yellow colour, large size వాళ్ళు ప్యాప్లం టాప్ స్లీవ్లెస్ వస్తుందండి. Large size single piece peplum top. ఇందులో స్కై బ్లూ కలర్ కావాలంటే ఉంది వేరే సైజ్లో, కాంటాక్ట్ అయితే చెప్తాను. షరారా స్టోల్ దుపట్టా అండి. స్టోల్ దుపట్టాని స్లీవ్స్ కుట్టించుకొని వైట్ కలర్ దుపట్టా క్యారీ చేసేయచ్చు మ్యాక్సిమం. లార్జ్ సైజ్ వాళ్ళు sharara in 550 range. Last piece of the video అండి. ప్లస్ సైజ్ వాళ్ళు ఫ్రమ్ 3XL to 6XL book చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. పర్పుల్ కలర్ అండి. సో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి కుర్తీ మొత్తం కూడా. కుర్తీ మొత్తం కూడా రేయాన్ ఫ్యాబ్రిక్, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. సో ఇవి హ్యాండ్స్ అండి.
నేను ఓపెన్ చేసిన పీస్ సైజ్ వచ్చేసి 52 అండి, అంటే 6XL నేను ఓపెన్ చేశాను. సో ఇది బాటమ్ అండి, 6XL size. మీకు సైజెస్ విషయంలో ఏమన్నా డౌట్ ఉంటే ప్లస్ సైజ్ వాళ్ళు ఒకసారి పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి క్లియర్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి మేడం. సో ఇది వచ్చేసి దుపట్టా అండి, chiffon dupatta, rayon fabric top and bottom. From 3XL to 6XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 550 plus shipping, shipping will be extra అండి, షిప్పింగ్ అమౌంట్ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. సో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Happy shopping.